నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కుటుంబ రాజకీయాలు నడుస్తున్నాయా అంటే అవునని చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద అనేక విమర్శలు చేసిన తెలుగుదేశం, బీజేపీ, అట్లాగే పక్కన జనసేన కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంగా ఉన్నదేదో వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున జగన్ కుటుంబ రాజకీయాలు నడుపుతున్నారని, మేనమామను, బావమరిదిని రకరకాల పదవులు పెట్టుకుంటున్నారని, దగ్గర వాళ్ళందరినీ ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గాన్ని పెట్టుకుంటున్నారని, చాలా వాళ్ళ జగన్మోహన్ రెడ్డి బంధువులే. కానీ చెల్లెని మాత్రం దగ్గర రానియలేదు. చెల్లె వస్తే కుటుంబ రాజకీయాలతో పాటు రెండు కేంద్ర రెండు కేంద్రాల రాజకీయం ఉంటుంది, అధికార కేంద్రాలు రెండు అవుతాయని దాంతో దూరం పెట్టారు. షర్మిల గారిని దూరం పెట్టడం వల్ల రాజకీయ పరిణామాలు చూసామని ఏమైందో. కనుక కుటుంబ రాజకీయాలు చేయలేకని నేను మా చెల్లెని కూడా దూరం పెట్టాను అని ఒక ఆయన డిఫెన్స్లో ఆట ఆడారు జగన్మోహన్ రెడ్డి. సరిగ్గా ఇప్పుడు అవే ఆరోపణలు ఆనాడు జగన్మోహన్ రెడ్డి మీద ఏవైతే కుటుంబ రాజకీయాలు చేస్తున్నారనే ఆరోపణ చేశారో అవే ఆరోపణలు ఇవాళ కూటమి ప్రభుత్వం ఎదుర్కొంటుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఆయన కొడుకు లోకేష్ మంత్రి, ఇద్దరు ఒకే కుటుంబంలో, అంటే తండ్రి కొడుకులు. అటు పక్కన మనకు అచ్చెన్నాయుడు రాష్ట్రంలో మంత్రి, అటు పక్కన కేంద్రంలో ఆయన బా అంటే వాళ్ళ అన్న కొడుకు బాబాయ్ అబ్బాయి అన్నట్టు రామ్మోహన్ నాయుడు కేంద్రంలో మంత్రి కూటమి ప్రభుత్వంలో. అట్లాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ బ్రదర్ ఎవరైతే నాగబాబు ఉన్నారో వారికి కొత్తగా మంత్రివర్గంలో తీసుకుంటారనే దాంతో మళ్ళీ చూసింది కదా అన్న తమ్ముల రాజకీయం మొదలైందని. ఇప్పటికే నందమూరి బాలకృష్ణ అల్లుడు కానీ, అట్లాగే ఒక అల్లుడేమో ఎంపీ, ఒక అల్లుడేమో అటు మనకు ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ఇంత నంద నందమూరి కుటుంబం, నారావారి కుటుంబం, మెగా కుటుంబం, ఈ మూడు కూడా, మూడుతో పాటు ఎర్రన్నాయుడు కుటుంబం అంటే అచ్చెన్నాయుడు కుటుంబం, ఇట్లా ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున మంత్రి పదవులు కానీ వీళ్ళల్లో అధికారంలో ఉన్నారనే కుటుంబ రాజకీయాలు నడుపుతున్నారనే విమర్శను చంద్రబాబు నాయుడు ఎదుర్కొంటున్నారు. గతంలో కుటుంబ రాజకీయాలు దూరంగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. వరకు చెప్పాలంటే నేను నందమూరి ఫ్యామిలీ నుంచి అధికారం తీసుకున్న తర్వాత తన షడ్డకుడు, తన తోటలుడైన మన వెంకటేశ్వరరావును దూరం పెట్టడం, దాంతో అప్పటిదాకా ఎన్టీ రామారావు పైన వైస్రాయ్ హోటల్ ఉదంతం తర్వాత పెద్ద ఎత్తున అధికార మార్పిడి జరిగిన తర్వాత మరి అలిగి వెంకటేశ్వరరావు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు దూరం పోవడం తోటలుడు, అట్లాగే తర్వాత ఆయన వదినే చంద్రబాబు నాయుడు వదినే పురంధరేశ్వరి మరి కాంగ్రెస్లో చేరడం మొదలు, ఆ తర్వాత బీజేపీలో ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నది. ఇవన్నీ చూస్తే మనకి ఏంటంటే మళ్ళీ ఇప్పుడు కూటమిలో కలిసి ఉన్నారు. ఇట్లా అంటే వదినే మరుదుల రాజకీయం అని కూడా నడుస్తున్నది. పురంధరేశ్వరి ఇటు పక్కనేమో చంద్రబాబు నాయుడు, ఇది మనకి ప్రతిపక్షంగా ఉన్నప్పుడు వదినే మరదలు రాజకీయం అని చెప్పి, ఇప్పుడు కలిసి ఉంటే కూడా వీళ్ళే దేశంలో వీళ్ళే రాష్ట్రంలో వీళ్ళే అనే మాట వినొస్తుంది. సో కుటుంబ రాజకీయాలు మొదలు చంద్రబాబు నాయుడు కొంచెం దూరం పెట్టిన సందర్భం చూసుకుంటే తన కొడుకు ఎదుగుదలను ఎవరైనా పుత్రోత్సాహం ఉంటుంది కదా, కానీ మొదటిసారి గెలిచినప్పుడు ఒక రెండు మూడేళ్ళు మంత్రివర్గంలో దూరం పెట్టారు, తర్వాతనే మంత్రికి తీసుకున్నారు. ఇప్పుడు డైరెక్ట్గా మొన్నటి ఎన్నికల్లో మరి లోకేష్ కూడా యువ నాయకుడిగా ఎదిగి రావడం, దాంతోపాటు పక్కనే పోటీగా మరి ఇటు పవన్ కళ్యాణ్ కూడా దూసుకుపోవడం, ఈ రెండింటి మధ్యన తమ యువ నాయకుడిని ఫోకస్ చేయకపోతే, మంత్రి పదవి ఇవ్వకపోతే, కుటుంబ రాజకీయాలను పక్కన పెడితే కుటుంబ రాజకీయాలు అని మడిగట్టుకొని కూర్చుంటే ఇటు మరి పవన్ కళ్యాణ్ పెరుగుతారు కదా. కనుక పవన్ కళ్యాణ్తో సమాన ప్రాతినిధ్యం కాకపోయినా కనీసం తన యువ నాయకుడు, పార్టీ రేపు నడపబోయే పార్టీ నాయకుడు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు తర్వాత మరి తన నాయకుడు లోకేషే అనే మాటను ఫిక్స్ చేయడానికి ఖచ్చితంగా మంత్రి పదవులు నోచుకున్నారు. ఆ లెక్కన పవన్ కళ్యాణ్కి ఇచ్చిన ప్రాధాన్యత లోకేష్కి ఇవ్వడం లేదు. కానీ పార్టీలో లోకేష్కి ప్రాధాన్యత ఉంటుంది కదా. పార్టీలో మాత్రం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు తర్వాత పార్టీ నడిపేవారు ఎవరు అంటే ఖచ్చితంగా లోకేష్కే అవకాశాలు ఉంటాయి. అంటే ప్రాంతీయ పార్టీలన్నీ కూడా ఓ ప్రైవేటు ఆస్తులుగా మారిపోయిన సందర్భంలో ఏ ప్రాంతీయ పార్టీ దీనికి అతీతం కాదు. ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి కానీ, అటు బీఆర్ఎస్ కేసీఆర్ కానీ, ఇటు ఇటు పోతే తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన అయితే పవన్ కళ్యాణ్ కానీ, మొత్తం దేశంలో ఉన్న అన్ని ప్రాంతీయ పార్టీలు స్థాపించిన వారి వారసులుగా వచ్చిన వాళ్ళు, వారసత్వాన్ని తీసుకున్న వాళ్ళు వాళ్ళ కుటుంబ పార్టీలను నడుపుతున్నారు. ఇంకా ప్రైవేట్ ఆస్తులుగా మారిపోయాయి ఇవన్నీ కూడా. ఇది చూస్తే పెద్దగా ఆశ్చర్యం అనిపించదు. మొదలే ఆంధ్రప్రదేశ్లో కుల రాజకీయాలు, అట్లాగే కుటుంబ రాజకీయాలు, ఈ రెండు కలగలిపి సాగుతున్నాయి. ఉత్తరాంధ్రలో ఖచ్చితంగా బీసీ బీసీ జనాభా ఎక్కువ ఉంటుంది, నాయకులు ఎక్కువ ఉంటారు కనుక బీసీ నుంచి తీసుకోవాల్సిందే, రామ్మోహన్ నాయుడు కానీ లేకుంటే అచ్చెన్నాయుడు గారిని కానీ. అటుపక్క మనకి కమ్మ కులాన్ని కూడా రక్షించుకోవాలంటే మరి కమ్మ కులస్తులు నందమూరి ఫ్యామిలీ కానీ నారావారి ఫ్యామిలీ, ఈ రెండు తీసుకోవాల్సిందే. నందమూరి ఫ్యామిలీ ఏమో ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించాడు, ఆ తర్వాత దీన్ని కైవసం చేసుకున్న నారావారి ఫ్యామిలీ నడుస్తున్నది. రెండవది భువనేశ్వరి డైరెక్ట్ రాజకీయాలు రావడం లేదు. అప్పుడు మాత్రం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కష్టం వచ్చినప్పుడు తప్పనిసరి భారీగా వెంబడి నిలబడ్డది, అవమానాలు ఎదుర్కొంది, అంతరాలు ఎక్కింది, మంచి పని కూడా, మంచి విలువ కూడా సంపాదించుకున్నది. కానీ ఎక్కడా కూడా మంత్రి పదవులు ఇతరత్ర అంటే రాజకీయాన్ని వెనక నుంచి నడిపించింది అనే పేరు మాత్రం భువనేశ్వరి గారికి రాలేదు. కనుక ఇప్పుడు ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు బీజేపీ, జనసేన, అట్లాగే తెలుగుదేశం కూటమి వాళ్ళ వాళ్ళ బంధువులను వీళ్ళని మాత్రమే దగ్గర తీస్తున్నారు. ఒక్కొక్కరికి ఒకే కుటుంబంలో రెండు పదవులు మూడు పదవులు ఉన్నాయనే విమర్శ మాత్రం ఎదుర్కొంటుంది. ఇది సహజంగా వచ్చేది కూడా. కనుక ప్రతిపక్షం మడిగట్టుకొని కూర్చోదు కదా. కానీ మేమేం చేశామో మీరు అది చేసిండ్రు అని మన అనకుండా త్వంసుంటా అంటే త్వంసుంటా, మీరు చేశారు కనుక మేము చేస్తాం, మేము చేశాం కనుక మీరు చేస్తే విమర్శిస్తాం అనే మాటలు ఎట్లా ఉన్నాయంటే పరస్పరం విమర్శలు ప్రజలకు అర్థమవుతున్నాయి. ఎవరి కుటుంబ పార్టీలు, ఎవరు ఏం చేస్తున్నారు, ఇద్దరు రెండు రెండే, దొందు దొందే అనే విషయం మాత్రం ప్రజలకు అర్థమైంది. అటు వైసీపీ కుటుంబ పార్టీగా అంటే తన చెల్లెలను తన భార్యను రాజకీయాలు తీసుకురాకపోవచ్చు జగన్మోహన్ రెడ్డి. కాకపోతే ఆయన యువకుడు కనుక కొంత అవకాశం, టైం ఉంటుంది, టైం కూడా ఉంది, అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఇక్కడ అట్లా కాదుగా, తెలుగుదేశం పార్టీ వారసత్వాన్ని తన కొడుకు అప్పచెప్పాలంటే ఇప్పటి నుంచే అన్ని అనుభవాలు నేర్పాలి, అన్ని రకాల మంచి చెడులను చూడాలి అనే విషయంతో లోకేష్ కు రేపొద్దున పవన్ కళ్యాణ్కి పోటీ వస్తే పార్టీలో సుప్రీం, ఎవరి పార్టీలో వారు సుప్రీం అవుతారు. ఇద్దట్లో పోటీ పడితే భవిష్యత్తులో ఏమవుతుంది తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం పరస్పరం సహకరించుకుంటూ యువ నాయకులు ఇద్దరు, అటు పవన్ కళ్యాణ్ ప్రజా చరిస్మా ఉన్నది, తెలుగుదేశానికి ఏమో ప్రజా పునాది ఉన్నది, సంస్థాగత నిర్మాణం ఉన్నది, దాంతోపాటు చంద్రబాబు నాయుడుకు ఉన్న ఇమేజ్ కూడా తక్కువేదేం కాదు. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఇమేజ్ చంద్రబాబు నాయుడుకు ఉండకపోవచ్చు. అందుకనే కదా ఆ ఇమేజ్ను, ఆ చరిస్మాను వాడుకొని అధికారంలోకి వచ్చారు. దీన్ని మళ్ళీ కొనసాగించాలంటే రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఈ పొత్తు ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నారు. ఎవరు కూడా ఈ పొత్తు విసుకపోవద్దు, బయటకు పోవద్దు, అందరినీ సమానంగా చూడాలి అనే భావనతోనే చంద్రబాబు నాయుడు తన లౌక్యాన్ని, తన అనుభవాన్ని జోడించి పవన్ కళ్యాణ్ దూరం పోకుండా చూస్తాడు. అవసరమైతే తన కొడుకు మీద కొంచెం ప్రేమ ఎంత ఎక్కువన్నా కూడా తక్కువ చూపించి కొడుకును పవన్ కళ్యాణ్కు ధీటుగా తీర్చిదిద్దే ప్రయత్నం ఇప్పుడు చేయడు, ఈ ఎన్నికల లోపు చేయడని నేను అనుకుంటున్నాను. తర్వాత ఎన్నికల వరకు ఏమవుతుందో, రాముడు ఎవరో రాకాసురుడు ఎవరో ఇవన్నీ తర్వాత తెలుస్తాయి. కానీ అప్పటిదాకా మాత్రం కూటమి తనదైన రీతిలో సమన్వయంతో సంయమనంతో పోతుంది. అప్పటిదాకా కుటుంబ పార్టీ అనే పేరు వచ్చినా కూడా పెద్దగా నష్టం జరిగేది ఏం లేదని నేను అనుకుంటున్నాను. నమస్కారం.